Welcome to Praja Prakasam News. సామాజిక స్ఫూర్తితో పాలన చేస్తున్న ప్రజా నాయకుడైన పాలకుడే మన పవన్ కళ్యాణ్. గొట్టిపాటి లక్ష్మి మాన్యశ్రీ ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలలో సోమవారం ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా దర్శి పట్టణంలోని గడియార స్తంభం కూడలి వద్ద జనసేనాని రాష్ట్ర deputy C M power star Konidela Pawan Kalyan పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించి భారీ కేక్ కట్ చేసి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి మిఠాయిలు పంచిపెట్టారు.
ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ స్ఫూర్తి యువతకు ఎంతైనా అవసరమని తెలిపారు. ఆయన స్ఫూర్తితో రాజకీయాల్లో అనేక మంది సరికొత్త యువతరం ప్రవేశించిందని ఆమె వివరించారు. రాజకీయాల్లో సరికొత్త విధానాలకు శ్రీకారం చుట్టి తనదైన ముద్ర వేయించుకున్నటువంటి ప్రజల నాడి తెలిసిన నాయకుడు పవన్ కళ్యాణ్ అని ఆమె అభివర్ణించారు. ఆ సమస్యలను తెలుసుకునేందుకు ప్రజలు నేరుగా పాలకునికి చేరేందుకు ప్రజా దర్బార్ ఏర్పాటు చేసిన ఘనత పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, కడియాల లలిత్ సాగర్లతో పాటు మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నగర panchayat chairman Narapusetti Pichaiah, vice chairman Steven, T D P నాయకులు దారం సుబ్బారావు, జనసేన నాయకులు చాతిరాటి కొండయ్య, పసుపురెడ్డి చిరంజీవి, బీజేపీ నాయకులు తిండి నారాయణరెడ్డి మరియు ఇతర టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా నమస్కారాలు. ఇవాళ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నేను మీ అందరితో పాలు పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏ పేరు, ఎవరి పేరు చెప్తే ఆంధ్రప్రదేశే కాదు తెలుగు వాళ్ళ ప్రపంచంలో ఎక్కడున్నా ఒక వైబ్రేషన్స్ వస్తాయో, పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఒక అత్యున్నత మనస్తత్వం కలిగిన వ్యక్తి. ప్రజాసేవ చేయడానికి ప్రజ నేను నన్ను నమ్మిన ప్రజల కోసం, దర్శి అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తాను. బ్లూ మీడియాలో వచ్చే విమర్శలకి వేరే మీడియా వాళ్ళు దయచేసి ట్రాప్ లో పడొద్దు. ఎన్ని విమర్శలు చేసినా దర్శి అభివృద్ధే నా ధ్యేయం, దర్శి అభివృద్ధే నా సమాధానం. పనిచేసే అరుదైన వ్యక్తులు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు.
అభివృద్ధి ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ముందుకు సాగుతున్నారు ఇద్దరు. వారి స్ఫూర్తితో మా గొట్టిపాటి కుటుంబం, మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు, వీరు స్ఫూర్తితో నేను రాజకీయాల్లోకి అడుగు పెట్టాను. నలభై సంవత్సరాలుగా మచ్చలేని రాజకీయ ప్రయాణంలో ఉన్నారు. అధికార దాహం అనే పదం గొట్టిపాటి కుటుంబం చరిత్రలోనే లేదు. నేను ఎన్నికల ప్రచారంలోనే చెప్పాను, ఓడినా గెలిచినా దర్శి ప్రజలతోనే ఉంటాను అని. కరెక్ట్ గా ముప్పై ఐదు రోజులు ఎలక్షన్స్ కి ముందు నేను నియోజకవర్గంలో అడుగు పెట్టాను.